హలో ఫ్రెండ్స్, మీరు దేవీ దేవతలకి చేతుల్లో ఏదో ఒకటి చూస్తూ ఉంటారు కదా, అంటే మన కృష్ణుడి చేతిలో ఫ్లూట్ చూస్తున్నాం కదా, ఒక్కొక్కసారి విష్ణువు చేతిలో చక్రం చూస్తారు కదా, అలాగే శివుడి చేతిలో త్రిశూలం చూస్తాం కదా. ఇవన్నీ మనం ఎందుకని చూస్తున్నాం చెప్పండి? త్రిశూలం, చక్రం. కొంతమంది దేవీ దేవతలు ఉంటారు, వాళ్ళ చేతిలోనేమో అదే మాతకి త్రిశూలం ఉంటుంది, చేతిలో త్రిశూలం ఉంటుంది. ఇండియాలో ఏ దేవీ దేవతలు ఎన్ని అని తీసుకోండి, చేత్తో పట్టుకొని ఉంటారు, ఏదో ఒకటి వెపన్ అనేది పట్టుకొని ఉంటారు. వై? ఎందుకు? ప్రొటెక్షన్. మనకి అది ఒక లీల అనమాట, వాళ్ళ లీల, అది మన కోసమే చేసింది. అది మ్యూజిక్ కావచ్చు, ఫ్లూట్ కావచ్చు, లేదంటే అది ఒక వెపన్ కావచ్చు, ఏదైనా సరే చేతిలో ఉంటుంది. ఏంటిది అది అంటే అది it's not physical, చేతిలో ఉంది, it's symbolic అని అంటే అది ఒక చేతిలో ఉండేది కాదు. మనతో మనం ఒక స్పిరిచువల్గా మనలో ఉండాల్సిన ఒక ఇదన్నమాట. అదొక షీల్డ్, షీల్డ్ లాగా ఒక వెపన్ అనేది మనకి. ఆ వెపన్ వాళ్ళకి వాళ్ళకేం అవసరం లేదు కదా, దేవీ దేవతలకి ఏం అవసరం, వాళ్ళకి ఏ వెపన్ అవసరం లేదు, మనకి కావాలి. సింబాలిక్ ఏంటంటే మనకి ఏం లెసన్ అంటే అది that is for our spiritual knowledge. మీరు స్పిరిచువల్గా ఎంత స్ట్రాంగ్గా, ఎంత ప్రొటెక్ట్గా ఉండగలుగుతారంటే ఆ షీల్డ్ మీకు ఉన్నదా లేదా అని. That is by mantra chanting అవ్వచ్చు, అఫర్మేషన్స్ అవ్వచ్చు, అది ఎలా అయినా మీరు చేసుకోవచ్చు. త్రూ లా ఆఫ్ అట్రాక్షన్, ఆకర్షణ సిద్ధాంతం ఏం చెప్తుంది మీకు, మీరు ఏదైనా సరే సంకల్పం ఉంటే సాధించగలరు అని చెప్పి. Always they keep in hands, అది చేతిలో పట్టుకునే ఉంటారు. ఏదైనా వెపన్ అది చి ఉంటుంది మన అది మన దగ్గర ఉందన్నమాట. అది మన దగ్గర ఉంటే మనకి that is a secret knowledge, secrets I cannot share with you like this. ఈ వీడియోలో మీకు నేను ఎంతవరకు చెప్పగలను, కానీ కొన్ని కొన్ని the secret knowledge అంట, the techniques and I have, నేను అవన్నీ ఇక్కడ మీకు చెప్పలేను అనమాట. The techniques are there, secrets are there, that's not for everybody, అందరి కోసం అనేది అయితే కాదు. సో మీరు ఏమైనా తెలుసుకోవాలనుకుంటే నాకు కామెంట్ చేయొచ్చు. చూస్తున్నారు కదా కృష్ణుడు ఎలా ఎంత చక్కగా ఫ్లూట్ ఉంటుంది ఇప్పుడు ఆయన చేతిలో. వి అదే ఇదే రూపం విష్ణుని రూపం. విష్ణుని రూపంలో ఏంటి, చక్రం ధరిస్తాడు, చక్రం ఉంటుంది చేతిలో. So that is a weapon of him. ఓ ఆయన వెపన్ ఎప్పుడు ఏ రూపంలో వచ్చినా సరే ఉంటుంది. అది ఏంటి, దేనికి సింబాలిక్ అంటే మీరు అది కామెంట్స్లో చేయండి. మీకు ఎంత వరకు అర్థమైంది అనేది ఆకర్షణ సిద్ధాంతం తెలుస్తుంది నాకు. అసలు ఈ ప్రపంచం, ఈ విశ్వం ఎలా పనిచేస్తుంది అనేది కూడా మీకు ఎంతవరకు అర్థమైంది అనేది తెలుస్తుంది. ఎందుకని ఉన్నాయి అది క్వశ్చన్ ఏంటంటే, అందరి చేతుల్లో ఏదో ఒక వెపన్ ఒకటి ఉంటుంది, instrument, music that is made of steel, not of iron. మీరు గుర్తుపెట్టుకోవాలి, అది ఐరన్ కాదు. పూర్వకాలం మీరు చూసండి, అది ఓన్లీ స్టీల్తో చేసింది. Wearing steel is also metal. ఒక స్టీల్ని మీరు వేసుకున్నా కూడా అది మీకు ప్రొటెక్షన్ ఇస్తుంది. That's physical, కానీ it's not physical. This is about spiritual. It's sacred knowledge. మీకు తెలుసుకోవాలనుకుంటే నాకు మెయిల్ చేయండి. ఏమైనా టెక్నిక్స్ నేర్చుకోవాలంటే కూడా నాకు మెయిల్ చేయండి. Everyday carry, this is everyday carry, E D C అంటారు. అమెరికాన్స్ అయితే తెలుస్తుంది, అమెరికా వాళ్ళకైతే తెలుస్తుంది what is E D C. E D C అంటే everyday carry. As a humans, humans మనం కూడా చేయాలి. దేవి దేవతలే కాదు క్యారీ చేయాల్సింది, మనం కూడా చేయాలి. This is the secret knowledge I'm telling you about today. E D C everyday carry చేయాల్సింది ఓన్లీ ఫిజికల్ వెపన్ కాదండి మన ప్రొటెక్షన్కి. It's internal, it's spiritual. Every human human should have that shield, that weapon. It's not physical. కత్తులు పట్టుకొని తిరుగుతాయి. ఇప్పుడు ఎవ్రీ కొన్ని రిలీజన్స్ నైఫ్ పట్టుకుంటారు, కొన్ని కొంతమందిని చూస్తున్నారు కదా, కొందరు ఇంకోటి ఫైర్ ఆలం క్యారీ చేస్తారు, కొంతమంది కొన్ని కొన్ని క్యారీ చేస్తారు. బట్ నేను అనేది it's not physical to protect yourself, it's internal, it's spiritual. మన స్పిరిచువల్గా మనల్ని మనం కాపాడుకోవాలి. ఎవ్రీడే క్యారీ చేయాలి మనము. ఇట్స్ మంత్ర కావచ్చు, that's affirmation, ఏదైనా కావచ్చు. అది ఏంటని మీరు తెలుసుకోవాలనుకుంటే మీకు thank you so much. Thank you universe, thank you all. Please subscribe my channel and share the video as much as thank you.